ఈ స్కూటర్లో మనకి స్మార్ట్ బిఎంఎస్ యాప్ ద్వారా
రివర్స్ మోడ్ బటన్ ఆన్ చేసుకుని యాక్సిలేషన్ ఇచ్చినట్లయితే ఆటో ఎప్పుడైనా పొరపాటున మన స్కూటర్ పంచర్ అయింది అనుకోండి, చూసారు కదా ఈ వెహికల్ అయితే నాకు వెనకైతే వెళ్ళట్లేదు.
టాప్ స్పీడ్ అనేది 60 కిలోమీటర్ స్పీడ్ అందుకుంటుంది. అలాగే మనకి రీజనరేటివ్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంది. సస్పెన్షన్ వైజ్ కూడా ఎటువంటి.
Hello friends, welcome back to our channel Bhaskar Tech Telugu. Friends, చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ప్రజెంట్ మనకి చాలా మంది కస్టమర్స్ పెట్రోల్ స్కూటర్ కన్నా ఎలక్ట్రిక్ స్కూటర్ని పర్చేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ప్రజెంట్ మనకి పెట్రోల్ ధర చాలా ఎక్కువ ఉంది. సో ప్రజెంట్ మనకి ఎలక్ట్రిక్ స్కూటర్ పర్చేజ్ చేయాలంటే మనకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వెహికల్ యొక్క పెర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందో చూసుకోవాలి. అలాగే బ్యాటరీతో పాటు మోటార్ కేపబిలిటీ ఎలా ఉందో చూసుకోవాలి. దీంతో పాటు వెహికల్ యొక్క ప్రైస్ ఏ విధంగా ఉందో చూసుకోవాలి. ఇంకా మేజర్ విషయం ఏంటంటే దాని రేంజ్, ఎక్కువ రేంజ్ వస్తుందో చూసుకోవాలి. సో ప్రజెంట్ మార్కెట్లో మనకి ఎక్కువ రేంజ్ వచ్చే ఎలక్ట్రిక్ స్కూటర్లో ఏదైనా ఉందంటే మీరు Pure EV company నుంచి రీసెంట్గా మార్కెట్లో లాంచ్ చేసినటువంటి the all new 2024 Epluto 7G Max vehicle గురించి అయితే నేను చెప్తాను. ఈ స్కూటర్ అయితే మాత్రం నేను వన్ డే కోసం, వన్ డే యూజర్ రివ్యూ కోసం నేనైతే ఈ స్కూటర్ నేను యూజ్ చేయడం జరిగింది. నేను యూజ్ చేసిన విధానం బట్టి ఈ స్కూటర్ నిజంగా ఏ విధంగా ఉంది, దీని యొక్క రేంజ్ ఎంత వస్తుంది, అలాగే దీని ఫీచర్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇంకా నిజంగా రియల్ టైంలో ఇది మంచి రేంజ్ వస్తుందా లేదా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ వీడియో చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, మనకి ఈ Epluto 7G Max vehicle చూసినట్లయితే ఫ్రంట్ సెక్షన్లో మీకు ఇక్కడ క్రోమ్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది.
నైట్ టైం బెస్ట్ యూజిబిలిటీ కోసం ఎల్ఈడి హెడ్ ల్యాంప్ అయితే ప్రొవైడ్ చేశారు.
ఇది చూడడానికి అయితే మాత్రం పెట్రోల్ స్కూటర్కి ఏమాత్రం తీసుకోకుండా ఈ స్కూటర్ని అయితే డిజైన్ చేశారు. అలాగే మీకు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ Pure EV logo ఏదైతే ఉందో ఇక్కడ వీళ్ళు బ్రాండింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనం చూసినట్లయితే ఫ్రంట్ సెక్షన్లో మనకి ఇక్కడ చూడొచ్చు, వీళ్ళు ఫ్రంట్ సెక్షన్లో సస్పెన్షన్ వచ్చేసరికి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ సస్పెన్షన్ బూట్స్ కూడా ఇక్కడ గమనించవచ్చు. ఫ్రంట్ సెక్షన్ లో మనకి 220 mm డిస్క్ బ్రేక్ అయితే ప్రొవైడ్ చేశారు. కొంచెం బ్రేకింగ్ ఎఫిషియన్సీ అనేది బెటర్ గా ఉంటుంది. టైర్ చూసినట్లయితే మీరు గమనించవచ్చు, 90/100 10 inches tubeless tyre అయితే ఈ వెహికల్ లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు క్యాస్ట్ ఎలాయ్ వీల్స్ తో పాటు ట్యూబ్లెస్ టైర్స్ ఇవ్వడం అనేది మంచి విషయం చెప్పుకోవచ్చు.
అలాగే మనకి సిగ్నల్ లైట్స్ ద్వారా ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఇవ్వడం అనేది మంచి విషయం చెప్పుకోవచ్చు.
ఫ్రెండ్స్, మనకి రియర్ సెక్షన్ లో చూసినట్లయితే ఇక్కడ చూడొచ్చు, Epluto 7G Max అని చెప్పేసి బ్రాండింగ్ 3D logo అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మనకి రియర్ సెక్షన్ లో ఇక్కడ చూసినట్లయితే సస్పెన్షన్ మనకి హైడ్రాలిక్ సస్పెన్షన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా మనకి రియర్ సెక్షన్ లో కూడా టైర్ చూసినట్లయితే మీకు 3.4 10 inch tubeless tyre అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది.
రియర్ సెక్షన్లో మాత్రం మనకి డ్రమ్ బ్రేక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. 130 mm డ్రమ్ బ్రేక్ ఇది. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు బ్రేకింగ్ మరి రియర్ సెక్షన్లో డ్రమ్ బ్రేక్ ఇచ్చారు కదని చెప్పి మీరు అనుకోవచ్చు. ఈ వెహికల్లో మనకి ఎన్హాన్స్డ్ ఎలక్ట్రానిక్ బ్రేకింగ్ సిస్టమ్ ఇవ్వడం వల్ల మీకు బ్రేకింగ్ ఎఫిషియన్సీ చాలా బాగుంటుంది. అంటే మనకి పెట్రోల్ స్కూటర్లో ఏదైతే కాంబీ బ్రేకింగ్ అని చెప్తారు కదా, ఆ విధంగా కూడా దీనికి మంచి బ్రేకింగ్ ఎఫిషియన్సీ అనేది ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, మనకి రియర్ సెక్షన్లో చూసినట్లయితే ఇక్కడ బల్బ్ టైప్ టైల్ ల్యాంప్ అయితే ఇవ్వడం జరిగింది. డిజైన్ పరంగా మాత్రం రియర్ సెక్షన్ చూడడానికి అయితే చాలా బాగుంది.
ఫ్రెండ్స్, మనకి ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క మోటార్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 2.2 కిలోవాట్ పీక్ పవర్ జనరేట్ చేస్తుంది. అలాగే 1.5 కిలోవాట్ నామినల్ BLDC hub మోటార్ని కలిగి ఉంటుంది. ఈ వెహికల్ మనకి నో మెయింటెనెన్స్ వెహికల్ అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి ఈ వెహికల్ యొక్క బ్యాటరీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 3.5 కిలోవాట్ అవర్ అలాగే 72 వోల్ట్స్ అడ్వాన్స్ లిథియం బ్యాటరీని అయితే ఈ స్కూటర్లో యూజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మనకి ఈ స్కూటర్లో నాకు బాగా నచ్చిన మరొక అంశం ఏంటంటే ఈ స్కూటర్లో మనకి స్మార్ట్ బిఎంఎస్ యాప్ ద్వారాగా బ్యాటరీకి మీరు బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కనెక్ట్ చేసుకున్న తర్వాత మనకి బ్యాటరీ యొక్క హెల్త్ ఇన్ఫర్మేషన్ అంటే బ్యాటరీ పర్సంటేజ్ ఎంత ఉంది, బ్యాటరీ టెంపరేచర్ ఎంత ఉంది, అలాగే బ్యాటరీలో సంబంధించినటువంటి హీటింగ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, సైకిల్స్ ఎన్ని పూర్తయ్యాయి, అలాగే బ్యాటరీ సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా, హెల్త్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ స్మార్ట్ బిఎంఎస్ యాప్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మీకు డిస్ప్లేలో కనిపించే బ్యాటరీ పర్సంటేజ్ కన్నా ఈ స్మార్ట్ బిఎంఎస్ యాప్ ద్వారా చూసినటువంటి బ్యాటరీ పర్సంటేజ్ అనేది చాలా యాక్యురేట్గా కనిపిస్తుంది.
అయితే సీట్ పరంగా చూసినట్లయితే 2 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చొని డ్రైవ్ చేయడానికి వీలుగా ఉండేటట్లు కుషనింగ్ అయితే చాలా బాగుంది, మీరు గమనించవచ్చు. నేను డ్రైవ్ చేసినప్పుడు కూడా నాకు చాలా కంఫర్ట్గా అనిపించింది. అలాగే మనకి రియర్ సెక్షన్లో కూర్చున్నటువంటి పిలియన్ రైడర్కి పట్టుకోవడానికి మాత్రం గ్రాబ్ రైల్ అయితే చాలా స్ట్రాంగ్గా వీళ్ళైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది కూడా మంచి విషయం చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూసినట్లయితే యాక్సెసరీస్లో భాగంగా మీకు ఫోల్డబుల్ ఫుట్ పెగ్ అయితే కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ చూసినట్లయితే ఫుడ్ స్పేస్ అయితే మాత్రం చాలా మంచిగా ఇవ్వడం జరిగింది. ఏదైనా చిన్న చిన్న లగేజెస్ కానీ మీరు పెట్టుకోవడానికి వీలుగా మాత్రం ఎలక్ట్రిక్ స్కూటర్ అని చెప్పుకోవచ్చు. కానీ యాజ్ యూజువల్గా మీకు పెట్రోల్ స్కూటర్ లాగా ఇక్కడ స్పేస్ అని ఇవ్వడం అనేది మంచి విషయం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకి ఛార్జింగ్ పాయింట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే చూడొచ్చు, మీరు గమనించినట్లయితే ఈ వెహికల్కి 2 రిమోట్స్ అండ్ 4 కీస్ అయితే ప్రొవైడ్ చేశారు. అంటే మన ఈ రిమోట్ సిస్టమ్ ద్వారా మనకి వెహికల్ ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు. అలాగే 4 కీస్ ఇవ్వడం అనేది మంచి విషయం చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్రంట్ సెక్షన్లో చూసినట్లయితే ఇక్కడ 2 పాకెట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనం ఏదైనా చిన్న చిన్న థింగ్స్ పెట్టుకోవడానికి వీలుగా ఈ గ్లో బాక్స్ కింద అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మీరు చూసినట్లయితే ఇక్కడ చూడొచ్చు, మీకు లగేజ్ హుక్ అనేది చాలా స్ట్రాంగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఏదైనా చిన్న చిన్న బ్యాగ్స్ లాంటివి క్యారీ చేయడానికి వీలుగా ఉండేలాగా స్ట్రాంగ్ మెటీరియల్ యూస్ చేయడం జరిగింది. మీకు నాకు తెలిసి ఒక 5 kgs above వరకు కూడా మనం ఇక్కడ ఏదైనా క్యారీ చేయొచ్చు అనమాట. అలాగే మనకి డిస్ప్లే గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మీరు చూసినట్లయితే మనకి ఎల్ఈడి కన్సోల్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూడొచ్చు, చాలా బాగుంది. డే టైంలో కూడా మీకు విజిబిలిటీ బాగుందని చెప్పొచ్చు.
ఈ కన్సోల్లో మీకు స్పీడోమీటర్, ఓడోమీటర్ డిజిటల్గా ఇవ్వడం జరిగింది. అలాగే 3 మోడ్స్ ఉన్నాయి కదా, అంటే మీరు చూడొచ్చు. ఈ 3 మోడ్స్ వచ్చేసరికి వెహికల్కి 3 మోడ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. Eco mode, drive mode, sports mode. అంటే 3 మోడ్స్ కింద దీని అయితే మనకు ఉంది కాబట్టి ఇక్కడ చూడొచ్చు. ఫస్ట్ మోడ్లో మీకు ఇక్కడ డిజిటల్గా కనిపిస్తుంది. అలాగే సెకండ్ మోడ్లో చూడొచ్చు. థర్డ్ మోడ్లో కూడా మీకు ఇక్కడ డిజిటల్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా సిగ్నల్ లైట్ ఇండికేషను, ఇంకా బ్యాటరీ ఇండికేటర్, ఇవన్నీ కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఇంకా లెఫ్ట్ హ్యాండ్ బార్ చూసినట్లయితే ఇక్కడ మీకు high beam, low beam switch ఇవ్వడం జరిగింది. అలాగే హార్న్ స్విచ్ ఇవ్వడం జరిగింది. అలాగే మీకు సిగ్నల్ స్విచ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా రైట్ హ్యాండ్ బార్ చూసినట్లయితే ఇక్కడ మీకు light on and off switch ఇవ్వడం జరిగింది. అలాగే రివర్స్ మోడ్ బటన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా రెడ్ కలర్లో మనకు మోడ్స్ చేంజ్ చేసుకోవడానికి రెడ్ కలర్ బటన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే పార్కింగ్ అసిస్టెంట్ కూడా ఇక్కడ స్విచ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓవరాల్గా ఫ్రంట్ మీకు ఈ డిజిటల్ కన్సోల్ ఏదైతే ఉందో చాలా బాగుందని చెప్పొచ్చు.
ఫ్రెండ్స్, మనకి ఈ స్కూటర్లోని గ్రౌండ్ క్లియరెన్స్ అనేది 163 mm అవ్వడం జరిగింది. అంటే మన ఇండియన్ రోడ్స్కి సరిపోతుంది అనమాట. ఇక్కడ కూడా మీకు స్పీడ్ బ్రేకర్స్ని మన బోతం అనేది తగులుకునే ఛాన్సెస్ అయితే చాలా తక్కువగా ఉంటాయి.
స్పీడ్ బ్రేకర్స్ని తాక్కునే అవకాశం అనేది జరగదనమాట.
ఫ్రెండ్స్, మనకి ఈ స్కూటర్లోని రివర్స్ మోడ్ అనేది ఉండడం వల్ల మనకి ఈజీగా మనం వెనక్కి అనేది వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ రివర్స్ మోడ్ బటన్ ఆన్ చేసుకుని యాక్సిలేషన్ ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా మనం రివర్స్కి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ రివర్స్ మోడ్ అనేది మనకి ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే ఏదైనా వెనకాల పిలియన్ రైడర్ ఉన్నప్పుడు, అలాగే ఏదైనా ఈ లగేజ్ మనం వెహికల్ క్యారీ చేస్తున్నప్పుడు వెనకాల ఇబ్బంది పడే సమయంలో మనకి ఈ రివర్స్ మోడ్ అనేది యూజ్ అవుతుంది అనమాట. ఫ్రెండ్స్, మనకి ఈ స్కూటర్ నాకు బాగా నచ్చిన మరొక ఫీచర్ ఏంటంటే పార్క్ అసిస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పార్క్ అసిస్ట్ ఉండడం వల్ల ఎప్పుడైనా పొరపాటున మన స్కూటర్ పంచర్ అయిందనుకోండి, మనం నడిపించడం చాలా భారంగా ఉంటుంది. పార్క్ అసిస్ట్ అనే ఫీచర్ ఉండడం వల్ల ఈజీగా మనకి మనం డ్రైవ్ చేయకపోయినా సరే, మనం నడిపించకపోయినా సరే ఈజీగా అది ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. ఇది మంచి ఫీచర్ అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, నాకు ఈ స్కూటర్లో మరొక ఫీచర్ నచ్చింది ఏంటంటే స్మార్ట్ రీజనరేటివ్ బ్రేకింగ్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఎప్పుడైతే మనం రైడింగ్లో ఉన్నామో అప్పుడప్పుడు మనం బ్రేక్స్ వేస్తూ ఉంటాం కదా, బ్రేక్స్ వేసిన సమయంలో ఆటోమేటిక్గా మన బ్యాటరీ అనేది ఛార్జింగ్ అవుతుంది. ఇది మంచి ఫీచర్ అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, నాకు ఈ స్కూటర్లో నచ్చినటువంటి మరొక బెస్ట్ ఫీచర్ ఏంటంటే హై ఎఫిషియెంట్ పవర్ ట్రైన్ అనేది ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే మనకి వెహికల్ మీద ఉన్నటువంటి బరువును బట్టి మోటార్కి ఎంత పవర్ ఇవ్వాలనేది ఏఐ ద్వారాగా ఈ ఐఐ ఎఫిషియెంట్ పవర్ ట్రైన్ అనేది చూసుకుంటుంది. ఫ్రెండ్స్, నాకు ఈ స్కూటర్లో బాగా నచ్చిన మరొక అంశం ఏంటంటే జనరల్గా మనకి అప్ హిల్స్, డౌన్ హిల్స్ ఉంటాయి కదా, అటువంటి సమయంలో మనకి ఇప్పుడు చూసారా కొంచెం స్లోప్ అయితే ఉంది. అండ్ ఇంకా ఎక్కువ స్లోప్ ఉన్నా సరే ఈ వెహికల్ అనేది నార్మల్గా వచ్చినప్పుడు వెనకైతే వెళ్ళదన్నమాట. చూసారు కదా, ఈ వెహికల్ అయితే నాకు వెనకైతే వెళ్ళట్లేదు, మీరు మామూలుగా మళ్ళీ ముందుకు వెళ్ళిపోవచ్చు అనమాట.
ఫ్రెండ్స్, నేను ఈ స్కూటర్ని వన్ డే యూజర్ ఎక్స్పీరియన్స్ కోసం నేను యూజ్ చేయడం జరిగింది. ఈ స్కూటర్లో నాకు బాగా నచ్చిన అంశాలు ఏంటంటే టాప్ స్పీడ్ అనేది 60 కిలోమీటర్ స్పీడ్ అందుకుంటుంది. మోడ్స్ని బట్టి మనకి eco mode, drive mode, sports mode, 3 modes అయితే ఈ వెహికల్ అవైలబుల్గా ఉన్నాయి. ఎకో మోడ్లో 35 కిలోమీటర్ స్పీడ్ అందుకుంటుంది. డ్రైవ్ మోడ్లో నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి 40 కిలోమీటర్ స్పీడ్ అయితే అందుకుంటుంది. అలాగే స్పోర్ట్స్ మోడ్లో అయితే మాత్రం ఖచ్చితంగా 60 కిలోమీటర్ స్పీడ్ అయితే ఇది ఖచ్చితంగా మనకు అందుకుంటుంది. ఓవరాల్గా 3 మోడ్స్ని బట్టి ఈ స్కూటర్ 170 నుంచి 200 వరకు కిలోమీటర్స్ రేంజ్ అనేది మనకి అందిస్తుందని చెప్పొచ్చు. అలాగే ఈ వెహికల్ నాకు బాగా నచ్చిన ఫీచర్స్ అయితే మాత్రం కోస్టింగ్ రీజన్ అనేది ఫీచర్ ఉంది. దీనివల్ల ఏంటంటే వెహికల్ ఎప్పుడైనా మనం స్పీడ్గా వెళ్తూ ఒక్కసారి యాక్సిలేషన్ ఆఫ్ చేసినట్లయితే ఆటోమేటిక్గా బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. అలాగే మనకి రీజనరేటివ్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంది. దీనివల్ల ఏంటంటే మనం రన్నింగ్లో ఉన్నప్పుడు బ్రేకులు వేస్తూ ఉంటాం కదా, అటువంటి సమయంలో మనకి ఆటోమేటిక్గా బ్యాటరీ అనేది ఛార్జ్ అవుతుంది. ఇది కూడా మంచి విషయం చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఈ వెహికల్ నేను యాక్సిలేషన్ ఇచ్చినప్పుడు స్విఫ్ట్ థ్రోటల్ రెస్పాన్స్ ఉంది. దీనివల్ల మనకి మోటార్ కూడా వెంటనే రెస్పాన్స్ అవుతుంది. అది కూడా మంచి విషయం చెప్పుకోవచ్చు. ఇంకొక మంచి విషయం ఏంటంటే ఫ్రంట్ సెక్షన్లో మనకి డిస్క్ బ్రేక్ ఇచ్చారు. అది బ్రేకింగ్ వైజ్ కూడా నాకు బాగుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్హాన్స్డ్ ఎలక్ట్రానిక్ బ్రేకింగ్ సిస్టమ్ ఇవ్వడం వల్ల మనకి వెహికల్ రన్నింగ్లో ఉన్నప్పుడు బ్రేక్స్ వేస్తున్నప్పుడు కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ ఏ విధంగా యూస్ అవుతుందో అలాగే ఈ వెహికల్లో కూడా బ్రేకింగ్ అనేది చాలా బాగుందని చెప్పొచ్చు. ఇంకొక మంచి విషయం ఏంటంటే సస్పెన్షన్ వైజ్ కూడా ఎటువంటి నేనైతే ప్రాబ్లం నోటీస్ చేయలేదు. సస్పెన్షన్ కూడా చాలా బాగుందని చెప్పొచ్చు. ఇంకొక మంచి విషయం ఏంటంటే ఈ కన్సోల్ ఏదైతే ఉందో అది కూడా ఎల్ఈడి ఇవ్వడం వల్ల డే టైంలో కూడా విజిబిలిటీ అనేది చాలా బాగుంది. ఇన్ఫర్మేటివ్గా కూడా ఉండడం వల్ల మనకి చాలా యూజ్ అవుతుంది. నైట్ టైం విజిబిలిటీ కోసం వీళ్ళు ఎల్ఈడి లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు కాబట్టి హెడ్ ల్యాంప్ ఎల్ఈడి ఇవ్వడం వల్ల నాకు నైట్ విజిబిలిటీ కూడా బాగుందని చెప్పొచ్చు. ఓవరాల్గా నేను రైడ్ చేసిన దాన్ని బట్టి ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఈ వెహికల్ అయితే ఎవరైతే ఎక్కువ రేంజ్ కావాలి, మంచి ఫీచర్స్ కావాలని చెప్పి ఎక్స్పెక్టేషన్తో ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ స్కూటర్ వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, 76 kgs మాత్రం ఉంటుంది. అలాగే మీకు సీట్ హైట్ కూడా 760 mm ఉంటుంది. సో మినిమం హైట్ ఉన్న వాళ్ళు కూడా ఈ స్కూటర్ని ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇది లభిస్తుంది. మీకు ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసరికి 1,15,000 అవుతుంది. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే ఈ వెహికల్లో మనకి సేఫ్టీ కోసం anti theft lock and alarm system కూడా ఇవ్వడం మంచి విషయం చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా అంటే మన సబ్స్క్రైబర్ మిత్రులు కానీ లేదంటే వీడియో చూస్తున్న వ్యూయర్స్ కానీ ఈ స్కూటర్ని పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం పెద్దాపురం వారి అంటే Sree Annapoorna EV ఆటోమొబైల్ సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళైతే one of the best dealership in Peddapuram అని చెప్పుకోవచ్చు. ప్యూర్ ఈవీకి సంబంధించిన కంపెనీ ఇది. వీళ్ళ దగ్గర ఎప్పటికప్పుడు స్పేర్ పార్ట్స్ అయితే అవైలబుల్గా ఉంటున్నాయి. అలాగే సర్వీస్ కూడా మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. మీరు ఈ స్కూటర్ని పర్చేస్ చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much.